Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరెయా సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతం పాడుకుందాం. అర్పించెదము ప్రభువా ఆత్మ ప్రాణదేహం, అర్పించెదము ప్రభువా ఆత్మ ప్రాణదేహం, కాపాడు మా జీవితమూల, కాపాడు మా జీవితమూల, ఇది ఏ మా వినతి, ఇది ఏ మా వినతి. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము జేరి, హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము జేరి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాం. 32వ కీర్తన 8వ వచనం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి యొక్క చక్కని వాగ్దానాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు మరి భక్తుడైనటువంటి దావీదు కొరకై చెప్పినటువంటి మాటలని కీర్తనకారులు, పండితులు చెప్తూ ఉన్నారు. కీర్తనకారుడు తన పాపాలను ఒప్పుకొని పరిహారం పొందిన తర్వాత అతడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇతరులందరూ కూడా ఆయన్ను స్తుతించాలని పిలుపునిస్తున్నాడు. ఏమంటాడంటే, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా నీ సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాపమును నా దోషమును నా అతిక్రమములను పరిహరించి ఉన్నావని దేవుని సన్నిధిలో చెప్పుకున్న తర్వాత దేవుడు అతన్ని క్షమించి చెప్తున్నటువంటి మాట ఈనాటి మన వాక్యము. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని అంటున్నాడు. ఉపదేశాన్ని అంగీకరించే మనస్సు, దేవుని పట్ల ఇష్టము, ఆయనపై నమ్మకము, ఆయనలో ఆనందము, అంతరంగంలో నీతి ఉన్న వ్యక్తికి దేవుడే తన ఉపదేశాన్ని, ఆయన నడవలసినటువంటి మార్గాలని దేవుడు బోధిస్తూ నడిపిస్తాడని ఈ వాక్యం యొక్క సారాంశం. ప్రియ దేవుని ప్రజలారా, మనం కూడా ఈ లోకంలో ఎన్నోసార్లు జారిపోయి ఉంటాం. మనము పాపముల చేత అపవిత్రత పొంది ఉంటాం. కనుక మనం కూడా ఈ కీర్తనకారుని వలనే దేవుని సన్నిధికి వచ్చి మన పాపాలను ఒప్పుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. మనం నీతిమంతులమని చెప్పడానికి వీలే లేదు. మన జన్మ కర్మ పాపాలు మన మీద ఉండగా దేవుని దృష్టి మన మీద ఉండదు. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధికి వస్తామో, దేవుని సన్నిధిలో మనము మన పాపాలని ఒప్పుకుంటామో, దేవుని వైపు చూస్తామో, మనం ప్రార్థిస్తామో, అప్పుడు దేవుడు మన వైపు చూస్తాడు. మన మీద దృష్టి ఉంచి ఆయన మనల్ని క్షమించి మనకు ఉపదేశం చేస్తాడు. మనం నడవలసిన త్రోవ ఆయన మనకు నేర్పుతాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదననే వాగ్దానం నీకు నాకు దయచేస్తాడు. ప్రియ దేవుని ప్రజలారా, వేకువజామున దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. ఆయన వాక్యము మన త్రోవకు వెలుగునై ఉన్నది. మనకు నడిపించే వాక్యము దేవుడు మనకిచ్చినాడు గనుక ఈ వేకువజామున దేవుని వైపు చూసి ప్రార్థించి పరిహారము పొంది ఆయన ఇచ్చే వాగ్దానాలను పొందుకొని ముందుకు సాగిపోవడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ దినాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి, గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మనము ఆలస్యం చేయక, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేయక రక్షణ పొందుకొని దేవుని వైపు చూస్తూ దేవుని బిడ్డలముగా సాగిపోదాం. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మాకిచ్చిన రక్షణ బట్టి, నీవు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్న మమ్మల్ని నడిపించమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.